నేను అడుగుతున్నా, నువ్వు పట్టభద్రుల్లో ఎమ్మెల్సీగా గెలిచినావు, పట్టభద్రులకి ఏం చేసినావు? ఒక్కసారన్నా అశోక్ నగర్కు పోయినవా? అశోక్ నగర్కు పోయినవా? అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కలిసినవా? నిరుద్యోగులను కలిసినవా? పట్టభద్రులను కలిసినవా? నో. నల్గొండ పోయి ఓ మీటింగ్ పెట్టి పట్టభద్రులారా రండి, మరి నాకు ఓట్లు వేసిర్రు, నేను ఈ కౌన్సిల్లో కూర్చొని మాట్లాడాలి, మనకున్న తాఫీదులేంది, కష్టాలేంది అని అడిగినవా? నో. గా ఖమ్మం పోయి అడిగినవా? నో. గీ వరంగల్ పోయి అడిగినవా? లేదు, ఏమీ లేదు. నీ రాజకీయ విన్యాసాల కోసం అదేది సర్కస్ ఉంటుంది, ఇక్కడిక్కడ చేయరు, అది ఏదైనా బయట దేశాలలో పోతున్నారు లేకపోతే ఇతర రాష్ట్రాల్లో చేస్తున్నారు. సో అప్పుడప్పుడు ఇక్కడ కూడా చేస్తారు కావచ్చు. ఇట్లా ఊగి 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 దండం ఊగి ఊగి ఇంకో దండాన్ని అందుకుంటారు అటు పోయి కాళ్ళతోటో చేతులతోటి, మళ్ళీ దాని మీద ఊగి ఊగి ఇంకొక దండాన్ని అందుకుంటారు. చూసినావా? గా బాపత్ లెక్క. అంటే ఈ దండాలేమో ఆడ సర్కస్ చేసేటోళ్ళకు అవసరం పడతాయి, ఇక్కడేమో పార్టీలు అవసరం పడతా ఉన్నాయి, పార్టీలు అవసరం పడతా ఉన్నాయి ఇక్కడ నీకు. అంటే నువ్వు ఎంత గారడి చేస్తూ ఉన్నావు, దేనికి నీ కాంక్ష దేనికి? నేను అంటున్నా, నిన్ను కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఎమ్మెల్సీగా వరంగల్, నల్గొండ, ఖమ్మం నుంచి నిలబడ్డావు కదా. ఎస్, ఇలా కాంగ్రెస్ పార్టీ నేను కాదన్నది బిడ్డ, ఇలా నువ్వు కనుక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే కనుక నువ్వు ఇమ్మీడియట్గా రాజీనామా చేయి. సరే, ఇంకా కొద్ది రోజులే ఉన్నది కదా, క్రెడిబిలిటీ తీసుకో, ఏమున్నది, రాజీనామా చెయ్యి, రాజీనామా చేయి. నేను చెప్తున్నా కదా, రాజీనామా చేయి. రాజీనామా చేసి స్పీకర్ గారికి ఇచ్చేసి, నేను తప్పు చేసినా అవునన్నా కాదన్నా కాంగ్రెస్ పార్టీ బలంతో గెలిచిన నేను, ఇలా కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసింది, నాకు ఈ పదవి వద్దని చెయ్యి, చూద్దాం. నెంబర్ 1, ఈ పట్టభద్రులను ఆదుకోలేవే నువ్వు, పట్టభద్రులను పట్టించుకోలేవు. ఏమున్నా నీ రాజకీయ విన్యాసాల కోసం ఈ ఎమ్మెల్సీ పదవిని కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకొని ఆటలాడినావు నువ్వు. లొల్లాయి, నేను ఏమంటున్నా, నువ్వు ఈ ఎమ్మెల్సీ పదవిని పొందడం కోసం అటు కాంగ్రెస్ పార్టీని ఇటు పట్టభద్రులను ఉపయోగించుకున్నావు. ఉపయోగించుకున్న తర్వాత నువ్వు చేసింది ఏంటంటే నీ రాజకీయ విన్యాసాలే చేస్తున్నావు, నీ రాజకీయ క్రీడ నువ్వు ఆడుతా ఉన్నావు. ఈడ న్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీ అంటే కాలే, ఇక్కడ న్యాయం జరిగింది పట్టభద్రులకు అంటే కాలే. ఎవరికి న్యాయం జరుగుతూ ఉందనంటే పైరవీలకు కావచ్చు, లేకపోతే పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేయని కావచ్చు, ఉన్న పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చెరచడంలో కావచ్చు. ఎస్, నేను కరెక్ట్గానే మాట్లాడుతూ ఉన్నా. చాలామంది Aleru MLA Beerla Ilaiah, Beerla Ilaiah Aleru MLA, on the record బెదిరిస్తావు నువ్వు. ఒక ఎమ్మెల్సీ, తోటి ఎమ్మెల్సీని క్లియర్గా చెప్తా ఉన్నా, తోటి ఎమ్మెల్సీని ఏదో చిక్కుల్లో ఉంటే, ఏదో వారి వివాదం చిక్కుల్లో ఉంటే, భూ వివాదం చిక్కుల్లో ఉంటే వారికి ఫోన్ చేసి నువ్వు బెదిరిస్తావు.
ఏంది సంగతి, ఏంది ఇది? మరి మన దగ్గరకు వచ్చారు, ఏం చేయాలి? ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా గజ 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 వణుకుతున్నారు. ఎందుకు వణుకుతున్నారు చెప్పనా? వీడు వాళ్ళ వీక్నెస్లతో ఆడుతున్నాడు. మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకు అని అంటే తప్పులు చేయకుండా నిక్కచ్చుగా ఉండి మాట్లాడుతున్నాం. నిజంగా ఇలా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకపోతే ఇంకో పార్టీలు కావచ్చు, ఎందుకు మాట్లాడతలేవు ఆ దుర్మార్గుని పైన అని అంటే ఎవడో ఒకటి ఏనో ఒకడ తప్పులు చేసే ఉన్నారు. ఈ జరిగింది, ఇది తప్పులు చేసే ఉన్నారు కాబట్టి అవి మాట్లాడితే వీడు అవి తీసేయడం, బయట పెట్టి ఆగమాగం చేస్తాడు, చిత్ర చిత్ర చేస్తాడు, వాడి నోరు కాదు తాటి మట్ట కాదు అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అయిపోయి మాట్లాడతలేరు. కానీ నేను చెప్తున్నా కదా, క్లియర్గా వాడు అన్ని దోకా పనులే చేసిండు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, మంత్రులను సైతం బెదిరించినావు, ఒప్పుకో దీన్ని. ఇట్లా చెప్తూ పోతే ఒకటి కాదండి, రెండు కాదండి, వివిధ అంశాల పట్ల నువ్వు కేవలం డబ్బుల గురించి, పదవుల గురించి, రాజకీయ అంశాల పట్ల తప్ప నీకు పట్టభద్రుల మీద కానీ, నీకు నమ్మినటువంటి, నీకు భరోసా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మీద కానీ నీకు నమ్మకం ఎక్కడా లేదు. నువ్వు ఎక్కడా లాయల్గా లేవు. ఇది క్లియర్.